హరే కృష్ణ. హిందూ ధర్మ ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రతిరోజు గీతా శ్లోకం కార్యక్రమానికి స్వాగతం. మన భగవద్గీత అధ్యాయం 4 21వ శ్లోకం గురించి తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఆచార్య ప్రభుపాద ప్రణామంత్రాలతో మొదలు పెడదాం. నమో విష్ణుపాదాయ కృష్ణ ప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తి వేదాంత స్వామినితి నామినే. నమస్తే సారస్వతీ దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌరభక్త వృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఓం నమో భగవతే వాసుదేవాయ. హరే కృష్ణ. అధ్యాయం 4 21వ శ్లోకం. నిరాశైర్యథాచితాత్మా త్యక్త సర్వ పరిగ్రహ శరీరం కేవలం కర్మ కుర్వానాప్నోతి కిల్బిషం. ఈ శ్లోకం అర్థం ఏమిటంటే, కృష్ణుడు అర్జునుడు చెప్తున్నారు, అట్టి అవగాహన కలిగిన మనిషి పూర్ణంగా నియంత్రించబడిన మనోబుద్ధులతో వర్తిస్తూ తనకున్న వాటిపై స్వామ్య భావనను విడిపించిపెట్టి కేవలం శరీర అవసరాల కోసమే పనిచేస్తాడు. ఆ విధంగా పనిచేస్తూ అతడి పాపము చే ప్రభావితం కాకుండా ఉంటాడు. చూడండి, పాపం నుంచి ప్రభావితంగా కాకుండా ఎలా ఉండాలి? ఒక జబ్బులు వస్తున్నాయని తెలిసినప్పుడు ఆ జబ్బుల యొక్క ప్రభావం పడకుండా ఎలా ఆరోగ్యమైన పద్ధతులు మనం ఎలా అలవర్చుకోవాలి? ముందు ఎవరైనా మాస్కులు వేసుకునే వాళ్ళ, లేదా హాస్పిటల్లో డాక్టర్లు వేసుకునే వాళ్ళు అంతే మాస్కులు ముందు. ఇప్పుడు ఎలా ఉంది చూడండి, ప్రపంచం అంతా మాస్కులు వేసుకుంటున్నారు. కొన్ని అలవాటు తప్పదు, మనకు నష్టం ఉండొచ్చు, మన కష్టంగా ఉండొచ్చు, కానీ తప్పదు, వేసుకోవాల్సి వస్తుంది ఆరోగ్యం కోసం. కొన్ని అలవాట్లు మార్చుకున్నారు కదా. ముందు చేతులు కడగడం కష్టంగా ఉండేది, ముందు చేతులు కడిగేవాళ్ళే కాదు, తిన్నా కడిగేవాళ్ళు కాదు, కొంతమంది ఏం చేసినా కడిగేవాళ్ళే కాదు. ఇప్పుడు ఏమైంది, అందరూ చేతులు శానిటైజర్ పట్టుకుంటూ చేతులు కడుగుతున్నారు. హాస్పిటల్లో వెళ్ళినా కానీ, రైల్వే స్టేషన్లో కానీ, ఫ్లైట్లో కానీ, ఎక్కడికి వెళ్ళినా చేతులు కడగడం నేర్చుకున్నాం మనం. మనం చేతులు కడిగేవాళ్ళే కాదు. చాలామంది ఏదో అంతా మురికి మురికిగా జీవితం గడిపేసేది. ఇప్పుడు ఏమైంది, బలవంతంగా భగవంతుడు మనకు శుభ్రం నేర్పిస్తున్నాడు, శుభ్రంగా ఎలా ఉండాలి అని జబ్బుల ద్వారా. ఇప్పుడు చేతులు అందరూ కడుగుతున్నారు కదా. ముందు గాలి వచ్చినా, సిగరెట్ల పొగలు వచ్చినా, కాలుష్యం వచ్చినా అలాగే పోయేవాళ్ళం, మాస్కులు ఏం పెట్టుకునే వాళ్ళం కాదు మనం. ఏముంది నాకేమవుతుందని. ఇప్పుడు ఏమైంది, మాస్కులు తప్పకుండా అందరూ వేసుకుంటున్నారు.
కాలుష్యం లేకపోయినా, పక్కన సిగరెట్లు తాగేవాళ్ళు లేకపోయినా, పొగ లేకపోయినా వేసుకుంటున్నాం కదా. కొన్ని అది మంచిదే. ఎందుకంటే బయట వెళ్ళినప్పుడు కాలుష్యం వల్ల, కార్ల వల్ల వచ్చే కాలుష్యం చాలా ఎక్కువ. అందుకే ఢిల్లీ చూడండి, ఢిల్లీ కాలుష్యం నెంబర్ 1 ఉంది ప్రపంచంలోనే. అంత కాలుష్యం ఉంది అక్కడ. ఆ పొగకి చనిపోతాం మనం, లోపల లంగ్స్ అన్నీ పాడైపోతాయి. కాబట్టి ఆ వేసుకోవడం మాస్క్ మంచిదే కదా. కాబట్టి కొన్నిసార్లు ప్రకృతి విపత్తులు కూడా మనకు మంచి అలవాటు నేర్పిస్తుంది. అదే మనం తెలుసుకోవాల్సిన విషయం ఇక్కడ. మనకు అంతమంది శుభ్రంగా ఉండడం తెలియదు, శుభ్రంగా నేర్చుకున్నాం. ముందు ఏ విధంగా మంచి వాటర్ కూడా తాగే నీరు కూడా శుభ్రంగా లేదే తాగేసేవాళ్ళు. ఇప్పుడు ఏమైంది, నువ్వు కొంతమంది నీరు బాగా కాంచుకొని చల్లారబెట్టి కొద్దిగా జీవన విధానం తెలుసుకున్నాం మనం, అంతా బాగానే ఉంది. అంటే భక్తి కావాల్సిన కొన్ని గుణాలు దీని ద్వారా మనకు జబ్బుల ద్వారా కొన్ని నేర్చుకున్నాం మనం. అదే మనం గ్రహించాల్సిన విషయం ఇక్కడ. నిరాశ రచాచితాత్మ అంటే మనం జబ్బులు వచ్చినప్పుడు ఆ జబ్బులు రాకుండా, ప్రభావితం కాకుండా కొన్ని మంచి పనులు నేర్చుకున్నాం. అదేవిధంగా ఈ ప్రపంచంలో కూడా పాపాల నుంచి బయటపడడానికి, పాపాల ప్రభావం లేకుండా కొన్ని పనులు చేయాలి మనం. మన మనసుని బుద్ధిని ఏకాగ్రతగా నిష్ఠగా పెట్టాలి వాటిని. అదే మనం గ్రహించాల్సింది ఇక్కడ. అదే కృష్ణుడు ఏమంటాడు ఇక్కడ, నిరాశిహి నిర ఆశ. ఆశ అంటే ఏమిటంటే కోరికలు ఉన్నవాడు ఆశాజీవి. నిరాశ అంటే ఏమిటి? స్వార్థపూరితమైన కోరికలు లేనివాడు అని. స్వార్థపూరితమైన కోరికలు లేనివాడు నిరాశ అంటాం. కాబట్టి మన జీవితం భగవంతుడి కోసం కోరికలు ఉండాలి, సమాజం కోసం కోరికలు ఉండాలి, మన కోసం కోరికలు ఉండకూడదు. ఇది మొదటి గుణం నిరాశ. సెకండ్ ఏమిటి? చిత్తాత్మ. చిత్త ఆత్మ, మనసు బుద్ధి. ఈ మనసు బుద్ధి ఎప్పుడూ కూడా భగవంతుడి సేవతో సమాజ హితం కోసం కోరుకునే ఆలోచనలు, కృష్ణుడి యొక్క లీలలపైన ఎప్పుడూ మనకు స్మరించే యొక్క గుణాలు మనం ఏర్పాటు చేసుకోవాలి. ఎందుకంటే మన శరీరం ఏ పని చేయాలన్నా మనసు బుద్ధి చెబితేనే చేస్తుంది. కాబట్టి అవి శుద్ధంగా ఉంటే శరీరం కూడా మంచి పనులే చేస్తుంది. అవి శుద్ధంగా లేనప్పుడు మనం అన్ని పిచ్చి పనులు చేస్తూ ఉంటాం మన శరీరంతో కూడా. అంతే కదా. ఇప్పుడు కారు మంచిదే, ఆ స్టీరింగ్ మంచిదే, కారులో కూర్చున్న డ్రైవర్ మంచోడు కాదనుకో, డ్రైవర్ పిచ్చోడు అనుకో, ఏమవుతుంది? ఆ కారు పిచ్చి పిచ్చిగా డ్రైవర్ అందరినీ కొట్టేసి అందరినీ యాక్సిడెంట్ చేసి వెళ్ళిపోతూ ఉంటుంది. అలా అవుతుంది. మనకు మనసు బుద్ధి ఒక డ్రైవర్ లాగా మన శరీరానికి. ఆ డ్రైవరు మందు తాగి డ్రైవ్ చేస్తే ఏమవుతుంది? ఉన్న ప్యాసింజర్లు అందరూ చనిపోతారు వాడి దెబ్బకి కదా. ఇది కూడా అంతే. ఒక మనసు బుద్ధి స్వార్థపూరితమైన బుద్ధి మనసు ఉన్నవాడి వల్ల వాడి శరీరం అంటే వాడి ఆత్మ కూడా, ఆత్మ ఈ శరీరాన్ని తీసుకున్నది ఆత్మ కదా, ఆత్మ కూడా ఇంకో జన్మన కూడా నష్టాలు అనుభవించాల్సిందే ఆ మనసు బుద్ధి సరిగా లేకపోతే.
అదే మనసు బుద్ధి భగవద్గీత అవగాహన కోసం ఉపయోగించండి. అదో మనసు బుద్ధి వైకుంఠం గురించి తెలుసుకోవాలి, వైకుంఠం ఎలా చేరుకోవాలి అన్వేషించండి ఆ బుద్ధితో. అప్పుడేమవుతుంది, మీ ఆత్మ కూడా వైకుంఠం వెళ్ళిపోతుంది మనసు బుద్ధి వల్ల. అది మన చేతుల్లో ఉంది, ఎలా ఉపయోగించుకోవాలి ఇవన్నీ కూడా. ఇది చితాత్మ పరిగ్రహ. ఎవరైతే చూడండి, పరిగ్రహ అంటే ఏమిటంటే ఇది నాది కాదు, ఇదంతా సర్వం నారాయణం. సర్వం నారాయణం, అంతా నారాయణుడి మయం ఇది, అంతా నారాయణుడిది ఇది, అంతా కృష్ణుడిది ఇది, నాది ఏమీ లేదు ఈ లోకంలో. నా శరీరం కూడా నాది కాదు, కుటుంబం నాది కాదు, పిల్లలు నాది కాదు, ఇల్లు నాది కాదు, ఆస్తి నాది కాదు, అంతా నారాయణుడికి సంబంధించినది ఇది. నారాయణ సేవలు ఉపయోగించాలి అనే భావన మనలో ఉండాలి. పరిగ్రహ, దాన్ని పరిగ్రహం అంటాం అంతం. అంతే తప్ప ఈ కలియుగం ఎలా ఉంది, మనకున్న సరిపోకుండా పక్కన వాళ్ళది కబ్జా చేసేయడం, పక్కన వాళ్ళ ఆస్తులు కొట్టేయడం ఎలా ఉందంటే మనిషి భయంకరంగా తయారైపోయాడు. మరి ఎక్కడ ఏం దొరికినా వాడి స్వార్థం కోసం ఏనైనా చేసేస్తాడు, తప్పులు ఒప్పులు లెక్కే లేదు. అంత అజ్ఞానంతో అంత క్రూరంగా మనిషి ప్రవర్తిస్తున్నారు ఇప్పుడు కలియుగంలో. తన మన భేదాలు ఏవీ లేవు, వాడి సుఖం కోసం ఏ పనులైనా చేస్తాడు. ఆ విధంగా తయారైపోయింది మనకు. కానీ భగవద్గీత ఏమవుతుంది, మన నిరాశ అవుతుంది, మన ఆశలు మన కోరికలు మారిపోతాయి భగవద్గీత వల్ల. రెండోది చిత్తాత్మ, మనసు బుద్ధి మారిపోతుంది భగవద్గీత వల్ల. మూడోది ఏమిటి, పరిగ్రహ, మన చెడు అలవాట్లన్నీ పక్కన పెట్టి, ఇది నేను ఓనర్ కాదు దీనికి, ఈ నా ఇల్లుకి నేను ఓనర్ కాదు, ఇవన్నీ ఓనర్ కాదు, నా నిజమైన ఓనర్ భగవంతుడే, సృష్టికర్త ఆయనే, పంచభూతాలు ఆయనవే, ఈ శరీరము ఆయనదే, అన్నీ ఆయన ఇచ్చిన భిక్ష ఇది, అన్నీ ఆయనకి సంబంధించినవే అనే భావంతో మనం బతుకుతాం. ఒక సేవకుడులాగా బతుకుతాం. అంత భగవంతుణ్ణి మన యజమానిలాగా భావిస్తాం. నేను యజమాని కాదు, నా కృష్ణుడే యజమాని అని భావంతో ఉంటాం. నెక్స్ట్ ఏమిటి, నాలుగోది కృష్ణుడు చెప్పే గుణం ఏమిటి, శరీరం కేవలం కర్మ. మన ప్రతి పని అంటే మనం చేసే పని శరీర పోషణ కోసం తక్కువగా పని చేయాలి, ఆత్మ కోసం ఎక్కువ సమయాన్ని కేటాయించాలి. అంటే మన శరీరం చేసే పనులు, శరీరం కావాల్సిన అవసరాలు ఉంటాయి. శరీరం మనకు ఒక మనకు మిషన్ లాగా ఇది. ఒకసారి మిషన్ ఆయిల్ వేయాల్సి వస్తుంది, పార్ట్స్ సరిగా పని చేయకుండా ఉంటాయి. ఇవన్నీ కూడా దాన్ని మిషన్ నడిపించడానికి మనం ఏం చేస్తాం, కొన్ని కొన్ని మనం మెయింటెనెన్స్ చేయాలి మిషన్ నడిపించాలంటే. అదేవిధంగా మన శరీరం బాగా ఉండాలంటే దానికి కొన్ని కావాల్సిన ఆహారం ఇవ్వాలి, సమయానికి ఇవ్వాలి ఆహారం దాన్ని. కాబట్టి అప్పుడు శరీరం ఎక్కువ రోజులు పనిచేస్తుంది. కాబట్టి మన శరీరాన్ని ఒక యంత్రంలాగా, ఒక మిషన్ లాగా చూసుకోవాలి అంతవరకే. అంతే తప్ప ఈ శరీరం బాగుంది, దీన్ని బాగా లావు చేసేసి, దీన్ని బాగా అనవసరంగా ఎక్కువ తినిపించేసి, అనవసరంగా ఎక్కువ సుఖాలు ఇచ్చేసి, ఎక్కువ భోగాలు ఇచ్చేసి దీన్ని ఇంకా మనం సోమరిగా చేసేయకూడదు శరీరాన్ని. మనం దీన్ని యంత్రంలాగా వాడుకోవాలంతే. ఇప్పుడు మీ దగ్గర కారు ఉంది, మీ అవసరాల కోసం వాడుకోవాలి తప్ప కారే జీవితానికి బతికేస్తేలాగా కాదు. శరీరమే జీవితం బతకూడదు. శరీరం ఒక యంత్రంలాగా, ఇది భగవంతుడి సేవ కోసం ఉపయోగించాలి శరీరాన్ని. ఆ శరీర సేవలో ఉపయోగించినప్పుడు కొన్ని ఆకలి, దప్పిక, నీరు ఇవన్నీ ఉంటాయి. అది సమకూర్చాల బాధ్యత మన పైన ఉంటుంది. అంతవరకే పని చేయాలి తప్ప పొద్దు నుంచి రాత్రి 12 వరకు పని చేస్తూ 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 శరీరం కోసం, సుఖాల కోసం, ధనం కోసం జీవితం అంతా పాడు చేసుకోకూడదు. కాబట్టి పని తగ్గించుకోవాలి. కోరికలు తగ్గితే పనులు తగ్గుతాయి. ధన ఆపేక్ష తగ్గితే జీవితం ప్రశాంతంగా ఉంటుంది. ఉన్న తృప్తిగా బతకండి. ఇది మనం నేర్చుకోవాల్సిన విషయం ఇక్కడ. కాబట్టి ఇది లేకుండా ఉంటే బతకలేము. కానీ మీరు భక్తిగా ఉంటే ఏమవుతుందని చెప్తూ, భక్తిగా ఉంటే చాలామంది మిమ్మల్ని అవమానిస్తారు, చాలామంది అవమానిస్తారు. భక్తిలో ఉంటే ఎవడు మనం ఒకసారి అవమానాలు అంటే ఎలా ఉంటాయంటే, మీకు తెలిసిన వాళ్ళు, బంధువులు కానీ హేళన చేయొచ్చు. కొంతమంది మీరు ఎంత మంచి పని చేసినా కొంతమంది హేళన చేస్తూ ఉంటారు. ఈ లోకమే అలాంటిది. అందుకే ఈ లోకం నుంచి మీరు ఏది ఆశించకూడదు. అయ్యో వీళ్ళు పొగడాలా, వాళ్ళు పొగడాలా, మనల్ని గుర్తించాలా, మనం చేసే పనులు వాళ్ళు గుర్తించాలా, కానీ నాకు అప్పుడు నా బంధువులు గుర్తించాలా, ఇవన్నీ పెట్టుకోవద్దండి. ఈ ప్రపంచం నీది కాదు, నీతో ఉన్న కుటుంబాలు ఇవన్నీ నీవి కావు, ఈ సమాజం విశ్వమే నీది కాదు అనుకున్నప్పుడు ఎవరు వాళ్ళ కోసం నువ్వు ఎందుకు జీవితాన్ని నీ జీవితాన్ని పాడు చేసుకుంటావు? కాబట్టి నువ్వు గ్రహించాల్సిన విషయం ఏంటంటే, నువ్వు భగవంతుడికి సంబంధించిన వాడివి, ఆయన నుంచి వచ్చిన వాడివి. కాబట్టి ఆయనతోనే ఉండాల్సిన బాధ్యత నీ పైన ఉంది. ఎంతోమంది మనకు హేళన చేసేవాళ్ళు ఉంటారు, అవమానాలు చేసేవాళ్ళు ఉంటారు. వాళ్ళు పట్టించుకుంటూ ఉండే జీవితం అంతా మనం బతకలేం. ఆ ధైర్యాన్ని తెచ్చుకోవాలి. భగవంతుడి సేవ చేయాలనుకున్నప్పుడు ధైర్యంగా ముందుకు వెళ్ళాలి మనం. అలవాట్లు మారిపోతాయి, పద్ధతులు మారిపోతాయి, ఆహారం మారిపోతుంది, వేషధారణ మారిపోతుంది, అన్నీ మారిపోతాయి. కానీ సమాజం వాళ్ళు అనుకుంటారు, వీళ్ళేమనుకుంటారేమో నేను భక్తిలో ఉంటే. భక్తిలో ఉండడం అంటేనే బ్రహ్మదేవుల కన్నా ఉన్నతమైన పొజిషన్ ఇది, ఉన్నతమైన స్థితి ఇది. ఒక కృష్ణ భక్తుడు అవుతున్నామంటేనే ఈ స్థితి కన్నా ఉన్నతమైన స్థితి లేదు, సృష్టిలో లేదు ఇది. గర్వంగా ఆనందపడాలి దానికి మనం. కాబట్టి కానీ ఒకసారి ఏమవుతుందంటే, ఒక ముసలి ఆయన, ఒక తాత, ఒక మనవడు, తాత మనవడు ఇద్దరు ఒక ఊరు నుంచి ఒక ఊరికి వెళ్ళాలి అని ప్రయాణాన్ని ఏర్పాటు చేసుకుంటారు. ఎలా వెళ్ళాలి ప్రయాణము? వాళ్ళ దగ్గర ఒక గాడిద ఉంటుంది. మన గాడిదను తీసుకుని వెళ్దాము, ఇది గాడిద నాకు సహాయపడుతుంది నాయన, నేను ఎక్కువ నడవలేను కదా అని తాత అనుకుంటాడు. కరెక్ట్ తాతగారు, మీరు గాడిద ఉంటే మీకు అప్పుడప్పుడు కూర్చొని రావచ్చు దానిపైన మీకు అని అంటారు. సరే అని చెప్పి వాళ్ళ ఊరు నుంచి బయలుదేరుతారు. బయలుదేరి ఈ ముసలాయన ఎక్కువ నడవలేడు కాబట్టి ఆ గాడిద పైన కూర్చొని ఉంటాడు. సో గాడిదకు ముందు వాళ్ళ మనవడు వెళ్తూ ఉంటాడు. ఇట్లా గాడిద, ఆ మనవడు, ముసలాయన గాడిద పైన కూర్చొని అలా వెళ్తూ ఉంటారు. వెళ్తూ ఉంటే ఒక ఊర్లో కొంతమంది వీళ్ళని చూస్తారు. చూసి వాళ్ళు హేళన చేస్తారు, తిడతారు కూడా. ఏంటయ్యానో ముసలాయన, నీకు అంత వయసు వచ్చింది, అంత బుద్ధి లేదే నీకు, చిన్న పిల్లవాడిని పక్కన పెట్టుకొని నడిపిస్తూ ఉన్నావే, నువ్వేం దర్జాగా కూర్చొని గాడిద పైన వెళ్తున్నావే, నీకు ఏమాత్రమైన కరుణ జాలి ఉందా అయ్యా, ఈ చిన్న పిల్లవాడు నడిపిస్తావా అని తిడతారు ముసలివాడిని. అయ్యో ముసలాయన బాధపడతారు, అయ్యో తిడుతున్నారే అని, అది ఇట్లా బాగుండదులే అయితే నాయనా, అందరూ నన్ను తిడుతున్నారు, నిన్ను ఇబ్బంది పెడుతున్నా నేను అనేసి, కాబట్టి నువ్వు గాడిద పైన కూర్చో, నేను కింద నడుస్తాలే కాసేపు అని అంటాడు. సరే తాతగారు మీరు చెప్పినట్టే అందరూ తిడుతున్నారు మిమ్మల్ని, బాగుండదు, నేను కూర్చుంటా తాతగారు అని పిల్లవాడు గాడిద పైన కూర్చుంటాడు. ఇప్పుడు ముసలాయన పక్క నడుస్తూ ఉంటాడు. అలా వెళ్తూ ఉంటారు. ఇంకొక వేరే పల్లెలో వెళ్తారు, వేరే గ్రామంలోకి అడుగు పెడతారు. వేరే గ్రామంలో అడుగు పెడితే అక్కడ వాళ్ళు ఈ పిల్లవాడిని ఫుల్ తిడతారు. ఏమిరా నీకు బుద్ధుందారా నీకు, నువ్వు చిన్న పిల్లవాడు నడవగలుగుతావు కదరా, నీకు వయసు ఉంది కదరా, శక్తి ఉంది కదరా, ముసలి పండు ముసలివాడురా, నడవలేడురా, శరీరం భారంగా ఉందిరా, అతన్ని కింద నడుస్తూ ఉన్నాడే, నువ్వేమో దర్జాగా గాడిద పైన కూర్చొని వస్తున్నావు కదరా, ఇది ఏమిరా నీ బుద్ధి, మీ తాత పైన నీకు ప్రేమ లేదు కదరా అని ఆ పిల్లవాడిని ఫుల్ తిడతారు. ఆ పిల్లవాడు ఇంకా ఏడుస్తాడు, ఆశ్చర్యపోయి, ఏంద్రా ఎలా తిడుతున్నారా వీళ్ళంతా కూడా, ముసలివాడిని ఇబ్బంది పెడుతున్నామని తిడుతున్నారే, ఇదేంటి తాతగారు ఎలా అయిపోయింది అని బాధపడుతూ ఉంటారు. సరే కొద్ది దూరం వెళ్ళిన తర్వాత నువ్వు దిగేరా నాయనా, వాళ్ళందరూ అవమానిస్తున్నారు, కాబట్టి మనం ఈసారి ఏం చేద్దామంటే ఇద్దరం కూర్చుందాం, అప్పుడు ఎవరు మనం తిట్టరు, నువ్వు కూర్చుంటావు నేను కూర్చుంటాను, హ్యాపీగా ఆనందంగా వెళ్దామని ఇద్దరు గాడిద పైన కూర్చుంటారు. అలా వెళ్తూ ఉంటే ఇంకా మూడో గ్రామంలో అడుగు పెడతారు. అక్కడ వాళ్ళ ఫుల్ తిడతారు, మీకు బుద్ధి ఉందారా, మీకు ఇంత ముసలాయినా నీకు బుద్ధి ఉందా, రే పిల్లవాడ నీకు బుద్ధి ఉందా, ఆ చిన్న గాడిద చూడరా, ఆ గాడిద మిమ్మల్ని ఇద్దరినీ మోయాలంటే ఎలా మోస్తుందిరా గాడిద, దానికి శక్తి ఎక్కడ నుంచి వస్తుందిరా? మీరు మీకు ఇంకా అంత కరుణ లేకుండా అంత కర్కాటకంగా మీరు క్రూరంగా గాడిద పైన కూర్చొని దర్జాగా వస్తూ కూర్చొని వస్తున్నారే, ఆ పాపం ఆ గాడిద చూడరా ఎంత జాలిగా ఉందో, ఎంత బాధపడుతుంది మిమ్మల్ని మోయడానికి రా అని తిడతారు. ఇద్దరు తిడతారు. ఇద్దరికి ఇంకా ఆశ్చర్యపోతుంది, ఇదేంద్రా బాబు నన్ను తిడుతున్నారే, మళ్ళీ ఇద్దరు తిడుతున్నారే అని ఇద్దరు దిగేస్తారు, గాడిద దిగేస్తారు. దిగేసి, వద్దు తాతగారు ఈ యొక్క పని చేద్దాం, ఇద్దరు నడుచుకొని వెళ్దాం తాతగారు, గాడిద అందరూ నడుచుకొని వెళ్దాం తాతగారు అని తాత కూడా చెప్తాడు. ఇది బాగుందిరా ఐడియా, అందరూ నడుచుకొని పోదాంరా అని ఇద్దరు గాడిద దిగేసి, గాడిద ఒకవైపు తాతగారు ఒకవైపు మనవడు, ముగ్గురు నడుచుకొని వెళ్తూ ఉంటారు. నాలుగో విలేజ్లో నాలుగో గ్రామంలో అడుగు పెడతారు. అక్కడ వాళ్ళు ఏమంటారు నాలుగో గ్రామంలో, ఏమిరా మీరు ఇంత తెలివి దద్దమ్మల్లా ఉన్నారే, ఆ గాడిద మీకు సహాయపడుతుంది కూర్చోవడానికి, మీరు ఎంత తెలివి లేకుండా ఏందిరా మీరు ఆ గాడిదను కూడా మీరు ఆ విధంగా సరదాగా తీసుకుని వెళ్తున్నారే, దాని మీద కూర్చోకుండా మీరు వాడుకోకుండా గాడిదని అందరూ నడుచుకొని వెళ్తారు ఏనా బాబు, మీకు తెలివే లేదే నేను హేళన చేస్తారు. ఇద్దరు ఆశ్చర్యపోతారు, ఇదేం తాతగారు, ఒకసారేమో మీరు కూర్చుంటే నన్ను తిట్టారు, మిమ్మల్ని తిట్టారు, మీకు బుద్ధి లేదా చిన్నపిల్లలు నడిపిస్తున్నారని. రెండోసారి నేను కూర్చుంటే ఏరా మీ తాత అడుస్తున్నాడు నీకు బుద్ధి లేదా అన్నారు. మూడోసారి ఇద్దరం కూర్చుంటే ఏరా గాడిద మీద జాలి లేదని తిట్టారు తాతగారు. ఇప్పుడేం తాతగారు మన జాలిగా గాడిద ఇబ్బంది కలగకూడదు నడుచుకొని వెళ్తుంటే ఇప్పుడు కూడా తిడుతున్నారే వీళ్ళు, బుద్ధి లేదు తిడుతున్నారే, మన గాడిద వాడుకోవట్లేదని తాతగారు అని అంటారు. చూడండి, ఇది జీవితం అంటే, ఇది సమాజం అంటే. మీరు ఏ పని చేసినా ఎవడో ఒక్కడో బురద చల్లుతూనే ఉంటాడు. మీరు ఎంత మంచి పనులు చేసినా ఎవడో ఒకడు మిమ్మల్ని కిందకి లాగాలే ప్రయత్నం చేస్తూనే ఉంటాడు. మీకు ఎంత పేరు ప్రతిష్టలు ఉన్నా ఎవడో ఒకడు దాన్ని భంగం కలిగించాలని ప్రయత్నం చేస్తూనే ఉంటారు. మీరు ఎంత సుఖంగా ఉండాలనుకున్నా ఎవడో ఒకరు మిమ్మల్ని ఇబ్బంది పెడుతూనే ఉంటాడు. కాబట్టి మన మనస్సు బుద్ధి ఎప్పుడైతే కృష్ణుని యొక్క పాదాల పైన మనకుంటుందో, నేహాయత్క్రమా ధర్మాయ నా విరాగయా కల్పతే నా తీర్థపాద సేవాయ జీవన్ అపి మృతి హోయ్ సహా. ఎవరైతే విష్ణు పాదాలు కృష్ణ పాదాలు స్మరణ చేస్తూ కృష్ణ నామాలు జపం చేస్తూ కృష్ణుడు సేవ కోసం బతుకున్నవాడు చూడండి, వాడి జీవితం అద్భుతం, అమోఘం. ఎవరైతే ఈ భక్తి లేకుండా పూజ ద్వారా, పూజలు వ్రతాల ద్వారా వాడు ఇంకా కామ క్రోధాలతో జీవిస్తూ ఉంటాడో, పూజ వ్రతాలు చేస్తూనే ఉంటారు, రోజు పూజలు వ్రతాలు అభిషేకాలని చేస్తుంటారు, కానీ కామ కోరికలు మా తగ్గట్టు అలాగే ఉన్నాయి.
అహంకారం అలాగే ఉంది. కొంతమంది ప్రవచనాలు చెప్తుంటారు, పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతూ ఉంటారు, కానీ అహంకారం, క్రోధం అలాగే మనతో ఉన్నాయి. దానివల్ల ఆ పూజ వ్రతాల ఉపయోగం లేదు, ఆ ప్రవచనాల ఉపయోగం లేదు, క్రోధం అహంకారం తగ్గించుకున్న ప్రవచనాల ఉపయోగం లేదు. ఉపయోగం లేకుండా అదే కాకుండా ఎవరైతే ఒక ఇష్ట దేవతలను పూజిస్తూ కూడా కోరికలతోనే జీవితం ముందుకు వెళుతూ ఉన్నారో ఆ పూజ విధానాల వల్ల ఉపయోగం లేదు. ఎందుకంటే ఇవన్నీ ఏమిటి అంటే జీవన్ అపి మృతోహి సహా, వాడు బతుకున్నా చనిపోయినట్టే. ఎందుకంటే మనం ఏ పని చేసినా, ఒక పూజ చేసినా, వ్రతం చేసినా, ధ్యానం చేసినా, దానం చేసినా, దీనివల్ల మనలో ఉన్న కామ క్రోధ లోభాలు దూరం అయిపోయి భగవంతుని ప్రేమ పుట్టాలి, భగవంతు కృష్ణుని చేరుకోవాలి అని మనకు ఒక సంకల్ప బలం పుట్టాలి. అది లేకుండా మనం ముందుకు వెళ్ళాలి అంటే మన ఆలోచనలు ముందుకు వెళ్ళాలా, ఆలోచన ఉన్నత స్థితికి వెళ్ళాలి, అహంకారాన్ని జయించాలి, కోరికలను జయించాలి, మనసును జయించాలి, భగవంతుణ్ణి హృదయంతో ప్రేమతో ఆయన్ని సంపాదించాలి. అయ్యే మనం ఉన్నతంగా బతకాలి అంటే పెద్ద పెద్ద ఆస్తులు, పెద్ద పెద్ద పాస్తులతో లేదంటే పెద్ద అలంకార బంగళాలతో ఉండాల్సిన అవసరం లేదు. ఉన్నతంగా జీవించడం అంటే ఉన్నతమైన విలువలతో, ఉన్నతమైన సంస్కారంతో, దైవ గుణాలతో, భగవంతుణ్ణే దగ్గర పెట్టి భగవంతుడి కోసమే జీవిస్తూ లోకహితం కోసం జీవించడం ఉన్నతమైన జీవితం అంటే. ఆ జీవితాన్ని మనం సంపాదించాలి, జీవితాన్ని మనం పొందాలి, ఆస్వాదించాలి. అది మన జీవిత గమ్యం, అది గోల్గా పెట్టుకోవాలి మన జీవితంలో. అప్పుడు మనం మన జీవితానికి ఒక విలువ ఉంది. లేదు అంటే శాస్త్రం గట్టిగా చెప్తుంది చూడండి, ఏమంటుందో, లేదు అంటే జీవన్ అపి మృతోహి సహా, వాడు బతుకున్నా చనిపోయినట్టే. చూడండి, మీరు చేసే ప్రతి పూజ, ప్రతి వ్రతం, ప్రతి ధ్యానం, ఇవన్నీ మీరు చూడాల్సింది మనం వైకుంఠాన్ని దగ్గర వెళుతున్నామా లేదా, మనలో కామక్రోధాలు తగ్గి భగవంతుడి సేవ పెరుగుతుందా లేదా, ఇది మనం గ్రహించాల్సిన విషయం ఇక్కడ. అది రానప్పుడు వీటి వల్ల ఉపయోగం ఏమీ లేదు మన జీవితంలో. మనం బతుకున్నా చనిపోయినట్టే. అంటే ఎంత ఇంపార్టెంట్ చూడండి, భగవద్గీత, కృష్ణ భక్తి, కృష్ణ నామం ఎంత ఇంపార్టెంట్ మానవ జీవితంలో ముఖ్యమైనది ఇది. కాబట్టి మీకు సమయం ఉన్నప్పుడు హరే కృష్ణ మంత్రం జపం చేయండి. మన ఆ గాడిద ముసలాయన మనవడు విన్నాం కదా స్టోరీ, కథ విన్నాం కదా. సమాజంలో కొంతమంది హేళన చేస్తారు, కొంతమంది తిడుతూ ఉంటారు. వాళ్ళెవరి మాటలు పట్టించుకోవద్దండి. మీకు భగవంతుడి కోసం పొందాలనుకున్నప్పుడు కొన్ని చెవులు మూసేయాలి మీరు. వాళ్ళు ఏమని అనుకోండి, చెవిటి వాళ్ళ గుణం మేలు అదృష్టం. ఒక్కోసారి అన్నీ వినకూడదు మనం. మనకు భగవంతుడి హరికథ తప్ప కృష్ణ కథ తప్ప అన్నీ వినకూడదు. ఏది వింటుంటే మనసు ఇబ్బంది కలుగుతూ ఉంటుంది.
మనసు ప్రేరేపిస్తూ ఉంటుంది. కళ్ళు చూస్తూ ఉంటే మనసుని గుర్రంలా నడిపిస్తూ ఉంటే అది కావాలి ఇది కావాలి పొందుతూ ఉండే నాలుక. కాబట్టి ఇవన్నీ కూడా కొద్దిగా దూరంగా ఉండాలి మనం. కాబట్టి ఈ భగవద్గీత శ్లోకాలు గుర్తు నెమరేసుకోండి, గుర్తుపెట్టుకోండి, మీరు విన్నది ఆచరణలో పెట్టండి. ప్రతిరోజు కృష్ణునికి సేవ ఆరాధన మర్చిపోవద్దండి. ఆ వైకుంఠ ధామాన్ని గుర్తుపెట్టుకోండి. ఆ 33 కోట్ల దేవతలు మీ ఇంట్లోనే ఉంటారు, మీ జీవితంలోనే ఉంటారు. కాబట్టి మీరు బయట వెళ్ళడానికి ఈ కామాల నుంచి బయటపడినప్పుడు నిజమైన శాంతి, నిజమైన స్వేచ్ఛ ప్రతి మనిషికి దొరుకుతుంది. కాబట్టి కోరికల ఒక నీడలో ఉండేవాడికి వాడు ఎలాగని చెప్పిన నిజమైన స్వేచ్ఛ లేదు వాడికి. వాడి కోరికలే వాడిని నడిపిస్తూ ఉంటుంది, వాడిని ఒక సేవకుడు దాసుడు చేసేస్తుంది. మన భగవంతుడు దాసు అవ్వాలి, కృష్ణుడు దాసుడు అవ్వాలి. మనం కృష్ణుడికి దాసుడు అవ్వాలి, కానీ కోరికలకి దాసులు అవ్వకూడదు, కుటుంబానికి దాసుడు అవ్వకూడదు, సమాజానికి దాసుడు అవ్వకూడదు. భగవంతుడికి దాసుడు అవ్వాలి మనం. భగవంతుడు అంటేనే ప్రపంచం, భగవంతుడు అంటే సమష్టి జీవులు, భగవంతుడు అంటేనే సమష్టి విశ్వాలన్నీ కూడా. ఆయనకి దాసుడైతే మన విశ్వాలకు అన్నిటికీ అన్ని దేవతలకి మన దాసుడైనట్టే. ఒక కృష్ణ భక్తుడు, కృష్ణ దాసుడంటే 33 కోట్ల దేవతలకి దాసుడైనట్టే. కాబట్టి ఇది మనం గ్రహించాల్సిన నీతి ఈ భగవద్గీతలో. కాబట్టి ఇది మీరు అవగాహన చేసుకొని జీవితాన్ని ముందుకు సాగించాలి మీరు. లేదంటే అనుకున్నాడు కృష్ణుడు చెప్పినట్టుగా మనం ఎంత సంపాదించి నిజాయితీగా సంపాదించాలి. శరీరం కేవలం మన శరీరానికి ఎంత కావాలో చెప్పండి. ఎంత పొట్ట, జానుడు పొట్ట, ఇది అంతే కదా, జానుడు పొట్ట. ఈ పొట్ట కోసం ఎంత కావాలి మనకు, దానికి తగినట్టు కష్టపడండి, అంతే తప్ప తరతరాల కోసం మీ జీవితాలు వ్యర్థం చేసుకోవద్దండి, నష్టపోవద్దండి. మీరు తరతరాలకు సంపాదించిన తరతరాలు మిమ్మల్ని యమలోకాలు తప్పించలేరు. వాళ్ళు సుఖాలు అనుభవించి వాళ్ళు యమలోకానికి వచ్చేస్తారు, మీ వల్ల అందరూ యమలోకాలకు వచ్చేస్తారు. కాబట్టి మీ తరతరాలకి భక్తినివ్వండి, జ్ఞానం ఇవ్వండి, భగవద్గీతను ఆస్తిగా ఇవ్వండి, హరే కృష్ణ మంత్రం ఎలా జపం చేయాలో పిల్లలకు నేర్పించండి, మనవలకు నేర్పించండి, మీ జీవితంలో ముందుకు వెళ్ళండి. అట్లా మీ జీవితాన్ని వైకుంఠమయం చేసుకోండి, సార్థకతం చేసుకోండి. ఆ కృష్ణుడి యొక్క నామమే మీకు తృప్తినిస్తూ జీవితానికి అర్థం పరమార్థాన్ని నేర్పిస్తుంది. తర్వాత కలుసుకుందాం. హరే కృష్ణ.